నిజంగా నేను ఊహించలేదు, జూలై ఆగస్టు వర్షాకాలంలో నా భార్య పిల్లలకి పూలే బాబాసాహెబ్ అంబేడ్కర్ సమాధులు, ఇల్లులు, ముంబైని చూపించడము, ఖండాల లోనవాల ఇలా అనుకున్నాను. అనుకుని నా స్టేటస్ పెట్టిన తర్వాత పాతిక మంది ఒక నాలుగైదు రోజుల్లోనే నిండిపోయారు. ఆ తర్వాత ఒక మినీ బస్సుతో ప్లాన్ చేసుకోగానే ఆ రెండు మూడు రోజుల్లో ఇంకా చాలామంది అన్న మేము కూడా వస్తాము అని అనటం, మరీ ముఖ్యంగా మన యూత్ కమిటీ అన్న పది ఇరవై మంది పోతే మీరే ఎంజాయ్ చేస్తారు, మీతో పాటు కలిసి ప్రయాణం చేయాలని చాలామంది అనుకుంటారన్న, కొంచెం చక్కగా ప్లాన్ చేయండి అన్న అని యూత్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఓకే అని చెప్పి ఒక వంద మందితో ఒక రెండు మూడు ఏసీ డార్మేటరీ హాల్స్, ఒక పది రూములు అవి అలా బుక్ చేసుకొని ఓకే అనుకున్నాం. తీరా చూస్తే ఇప్పుడు వంద దాటిపోయి నూట ఇరవై మంది ఆల్రెడీ ఫిల్ అయిపోయారు. నిజంగా నేను ఇంతలా స్పందన వస్తుందని ఊహించలేదు. ఎందుకంటే నాలుగు రోజులు కేటాయించాలి, నాలుగైదు వేలు ఒక్కరికే అవుతాయి. నాలుగు రోజులు అంటే ముందు రోజు ప్రయాణం, మళ్ళీ చివరి రోజు రాత్రి ప్రయాణమే ఉంటుంది. నాలుగు రోజులు కదా అని చెప్పి నేను అనుకున్నాను. అందులో ఒక రోజు రిజర్వ్ డే, ఆ ఒక్కరోజు ఒక సభ, మంచి జాతీయ సభలాగా పెట్టి, అంటే బాబాసాహెబ్ కోరుకున్న కుల నిర్మూలన మీద, మహాత్మా పూలే కోరుకున్న గులాంగిరి అంటే మానసిక బానిసత్వ నిర్మూలన మీద, బాబాసాహెబు వారసులతో ఇంటరాక్షన్, మనకు మనము సరదాగా గడపడానికని ఒక రోజు పెట్టి మూడు రోజులు ఇవి నాలుగు రోజులు డిజైన్ చేశాను. ఊహించిన దానికంటే చాలా గొప్ప రెస్పాన్స్ వస్తుంది. ఇక కొంతమంది అయితే అన్నా అంటున్నారు. ఇంత ఇంత ఎర్లీగా చెప్పాం కదా, దసరా హాలిడేస్లో చివరి నాలుగు రోజులు అంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, నాలుగు రోజులు పొల్లు పొల్లు ఎంజాయ్ చేయడానికి, చారిత్రక ప్రదేశాలని చూడడానికి, స్ఫూర్తిని పొందడానికి, ఆయా అవి చూస్తున్నప్పుడు వాటి చరిత్రను వివరిస్తూ మన వాళ్ళందరినీ ఒక ఉత్సాహాన్ని, జోష్ను నింపడం కోసం అనుకున్నాను. ఒక మనిషికి కనీసం ఏడు నుంచి పదివేలు అవుతాయి. కానీ ముందస్తు ప్రణాళికతో ట్రైన్కు వెళ్ళడము, పలానా కాడ దిగడము, పలానా కాడ భోజనం చేయటము, ఇవన్నీ డిజైన్ చేశాక మేము ఒక నాలుగు వేల్లో ఇవ్వగలము అని డిసైడ్ అయ్యాము. ఏదైనా లోకల్ ట్రాన్స్పోర్టేషన్ చిన్న చిన్న ఖర్చులు ఉంటే మీరే చూసుకుంటారు. అది డిజైన్ చేసామో లేదో చాలా హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది. Welcome, మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది పెట్టాలని మాకు లేదు. అందుకే చాలా రోజుల ముందే డిసైడ్ చేశాము. అక్కడికి వెళ్ళి వచ్చాము. ఎందుకంటే ఎక్కడెక్కడ చూడొచ్చు, ఎంత టైం కేటాయించవచ్చు, ఏ టైములో ఏ రోజుల్లో వెళ్తే కన్వీనియంట్గా ఉంటుందనేది ప్లాన్ చేశాము. సో ఇంకా అరవై డెబ్బై మంది వచ్చే అవకాశం ఉంది. మీలో ఎవరైనా ఆసక్తి ఉంటే గుర్తుపెట్టుకోండి, మీ అంతటా మీరే ఫోన్ చేసి నేను వస్తాను అంటేనే మీ పేరు నమోదు చేయడం జరుగుతుంది. అంతేకాదు, ఆ ఫోర్ థౌజండ్లో కేవలం టూ థౌజండ్ ఇప్పుడు మాకు అప్పగించి, అంటే అందరం ఒకేసారి ఒకే ట్రైన్లో ఒకే చోట బుక్ చేసుకుంటే కలిసి వెళ్ళొచ్చు అనేది ఉద్దేశం. సో టూ థౌజండ్ ఇప్పుడు అప్పగించి ఇంకొక పది రోజులు నెల రోజుల తర్వాత మళ్ళీ మిగతా టూ థౌజండ్ మీరు అందించవచ్చు. మన కార్యక్రమానికి ఇంకా రెండు నెలల టైం ఉంది కాబట్టి వచ్చేప్పుడు తలా ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు మీ చేతి ఖర్చు, ఇతర ఖర్చు ఏముంటుంది. దాదాపుగా పడుకోవడానికి షెల్టర్ ఉంది, తినడానికి మంచి భోజనం ఉంది. ఒక రూపాయి కూడా బయట మీరు ఆ తిండి కోసం పెట్టాల్సిన అవసరం అస్సలే రాదు. అలాగే ఇంకేమైనా చిన్న చిన్న చిరుతిళ్ళు, ఇంకా ఇతర ప్రయా చిన్న చిన్న ప్రయాణం ఆటోలు, రకరకాల ఎంట్రన్స్ టికెట్లు వాటికి పెట్టుకోవాల్సి ఉంటుందేమో. సో ప్లాన్ చేసుకోండి. నిజంగా ఇప్పటివరకు మా కుటుంబంతో కలిసి ప్రయాణించాలని ప్రేమతో ఒక నూట ఇరవై మంది పేరు నమోదు చేసుకున్నారు. అందులో ఒక ముప్పై నలభై మంది పూర్తిగా నాలుగు వేల రూపాయలని అందించేశారు. ఆ డబ్బుల్ని మన్నె ప్రశాంత్, అలాగే అచ్యుతరాజు, సందీపు, ఈ ఈ ముగ్గురు, నీలకంఠం, ఈ నలుగురితో కూడిన మన ప్రయాణానికి ఏర్పాట్ల కమిటీకి ఆ డబ్బులను అప్పగించాము. మరి ఈ ఒకటి రెండు రోజుల్లో మీరు ఒక టూ థౌజండ్ అందించగలిగితే మీ మిమ్మ మీ పేర్లు కూడా మాతో పాటు మేము వెళ్ళే ట్రైన్లోనే మేము బుక్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఆ తర్వాత ఈ రెండు రోజుల లోపు కాకుంటే మీరు ఆ తర్వాత మీ సొంతంగానే వేరే ట్రైన్కి లేదా తత్కాల్లో లేదా వెయిటింగ్ లిస్ట్లో పడిపోయే అవకాశం ఉంటుంది. గెట్ రెడీ ఫ్రెండ్స్. నిజంగా ఈ నూట ఇరవై మందికి కృతజ్ఞతలు, అభినందనలు. అలాగే ఇంకా కొంతమంది ఆసక్తి ఉన్న వాళ్ళు స్వయంగా మీరే ఆసక్తి ఉందని ఫోన్ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh. అసలు ఉద్యమ కార్యక్రమాల కంటే కూడా ఒక చారిత్రక అలాగే స్ఫూర్తిని నింపే ప్రదేశాలకు వెళ్తున్నామంటే చాలా జోష్గా ఉన్నారు. అన్ని ప్రజా సంఘాలు, సామాజిక ఉద్యమ సంఘాలు కూడా ఏటా ఒకసారి వాళ్ళ కార్యకర్తలు లేదా నియర్ అండ్ డియర్ ఫ్రెండ్స్తో ఏదో ఒకటి రెండు రోజులు ప్రయాణం చేస్తే మానసిక ఉల్లాసం కూడా ఉంటుంది, మానవ సంబంధాలు కూడా పెరుగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం చేసే ఈ పూణే ముంబై మహాత్మా పూలే బాబాసాహెబ్ అంబేడ్కర్ స్ఫూర్తి యాత్రకి స్వాగతం, సుస్వాగతం. Thank you so much.